రైతు దీక్షకు కథానాయకుడైనటువంటి అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ సభాపక్ష నాయకులు ఏలేటి మహేశ్వరరెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, పార్లమెంటు సభ్యులు, అసెంబ్లీ సభ్యులు, రాష్ట్ర నలుమూలలు తెలిసినటువంటి రైతు సోదరులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మిత్రులకు నమస్కారాలు. ఈరోజు రైతు దీక్షకు కారణం ఏంటంటే, అధికారం వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాతి అనేటటువంటి ఒక వినాదంతో అధికారంకి వచ్చిన తర్వాత గత 9 మాసాలలో వాళ్ళు చేసిన కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయో ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే పోయిన బడ్జెట్ సెషన్లో ముఖ్యమంత్రి గారిని, ఆర్థిక మంత్రిని అడిగాను నేను, మీరు మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి 37 అంశాలలో ఆర్థిక భారం, ఫైనాన్షియల్ కమిట్మెంట్ ఉన్నాయి, 37 ఉన్నాయి. ఆ 37 అంశాలకు సంబంధించినటువంటి ఫైనాన్షియల్ కమిట్మెంట్ను మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు పరుస్తున్నందుకు మనకున్న బడ్జెట్ సరిపోతుందా? మనకున్న బడ్జెట్ 2,91,000. దాంట్లో జీతభత్యాలు, గత ప్రభుత్వం చేసినటువంటి వడ్డీలకే సరిపోదు కదా, ఏ విధంగా మీరు చేస్తున్నారు అడిగినప్పుడు వాళ్ళ దగ్గర జవాబు లేదు. మీరు మేనిఫెస్టో తయారు చేసేటప్పుడు ఒక క్యాలిక్యులేటర్ దగ్గర పెట్టుకుంటే మీరు ఇచ్చిన హామీలకు ఎన్ని లక్షల కోట్లు అవుతుంది అన్న సంగతి తెలిసేది. ఒక్క ఉదాహరణ చెప్తాను. రాష్ట్రంలో ఉన్నత విద్య అభ్యసించే వాళ్లకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల భరోసా ఇస్తానన్నారు. ఉన్నత హయ్యర్ ఎడ్యుకేషన్ పర్సూ చేసే వాళ్ళు ఏదైతే ఉన్నారో మన రాష్ట్రంలో మిత్రులు కొంచెం పక్కకు 7 లక్షల మంది ఉన్నారు. ఆ 7 లక్షలు ఇంటూ ఒక్కొక్కరికి 5 లక్షలు అంటే 35 లక్షల బడ్జెట్ అవుతుంది అది. ఇవన్నీ ఎందుకు మీరు ప్రకటించినారు? ప్రజల్ని ఎందుకు మోసం చేశారు? ఉచితాలను ఇవ్వని ఎవరన్నారు అని ప్రశ్నించిన వాళ్ళ దగ్గర జవాబు లేదు. ఈ ప్రభుత్వం చెప్పింది వీళ్ళు అధికారంకి వచ్చే వరకు 40,000 కోట్ల అప్పులు ఉన్నాయని. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పెండింగ్ బిల్స్ ఇదివరకు ఉన్న గత సంవత్సరం గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం చేసినటువంటి 72,000 కోట్లకు వచ్చింది. అవి ఎప్పుడు పేమెంట్ చేస్తారో ఎవరికి తెలియదు. ముఖ్యంగా ఇక్కడ రైతులు కాబట్టి నేను అడిగాను, మీరు రైతులకు ఉపయోగపడే విధంగా రైతులకు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇన్ టైంలో ఇస్తే వాళ్ళకు ఉపయోగపడేది. కానీ ఇవ్వకుండా
అందరూ దయచేసి మీరు కింద కూర్చోండి. అందరు దయచేసి డయాస్ క్లియర్ చేయండి. అందరు క్లియర్ చేయండి. సాయంత్రం 4 గంటల తర్వాత పిలుస్తాను. సాయంత్రం 4 గంటల తర్వాత. ఏ బాస్, ఇక్కడ ఉండండి, ఎవరు పైకి రానియకండి ప్లీజ్. అందరు వెకేట్ చేయండి. ఏయ్ మీరంతా వీళ్ళందరూ వెకేట్ చేయించండి. నేను మళ్ళీ దిగుదాం ఫోటో అన్న కంక్లూడ్ చేయండి.
అందరికీ విన్నవించేది ఏంటంటే, ఒక క్రమశిక్షణ ఉంటే మనకు బాగుంటుంది. అందరు కోఆపరేట్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.